హల్లెలూయా హల్లెలూయా, మాకు త్వరలోనే రేచన్ హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, మాకు త్వరలోనే రేచన్ హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, మాకు త్వరలోనే.
చేరవలసిన వారు నేడు చేరిన ఎడల క్షేమమని చెప్పినావు. చేరవలసిన వారిని చేర్చి క్షేమంలో ఉంచి ఉగ్రత తప్పించమని వేడుకొనుచున్నాను. ఇశ్రాయేలు మధ్య నడిపించిన మా ప్రభ, వారి మధ్య నుండి మీరు నడిపించిన విధానాన్ని బట్టి మా ప్రభ నేటి కాలమందు సంఘవధువును మా ప్రభ అయ్యా అయ్యా రాబోయే ఉగ్రతను తప్పించి మేఘమెక్కించేవాడా కోట్లాది వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లించుకొనుచున్నా. మాట్లాడున్నది నేను చెప్పినవాడా, నన్ను మరుగుపరిచి మీరు మాట్లాడమని వేడుకొనుచున్నా. ఆరంభ ప్రార్థన, ఆరాధన, వాక్య పరిచర్య ముగింపు యావత్తు దీవించండి. తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడివై దిగిరండి. ఈ కూడిక యావత్తు మీ చేతికి అప్పగిస్తున్నాను. నాయన నాయన నిరంతర యాజకుడా, మెల్కీసెదెకు క్రమం చొప్పున నీ యాజకత్వంలో మమ్మల్ని కనపరచమని బ్రతిమాలుకొనుచున్నాను. మా చుట్టూను ఆలయం చుట్టూను దేవదూతల కంచె కాపుదల ఉంచి రాబోయే ఉగ్రత తప్పించి అంధకార శక్తులు లయపరచమని వేడుకొనుచున్నాను. నాయన వచ్చిన చిన్నలు పెద్దలు వృద్ధులు యవనస్తులను దీవించండి. మంచి వాతావరణం దయచేయండి. కరెంటును మైకును నీ స్వాధీన ఉంచండి. అయ్యా అయ్యా మా ప మా వల్ల ఇతరులకు, ఇతరుల వల్ల మాకు ఎట్టి మా తండ్రి లోటు లేకుండా నాయన చిక్కులు లేకుండా కాపాడమని కొడుకు యావత్తు మీరు మహిమ పొందమని ఈ మా ప్రార్థనా స్తుతులు అంగీకరించిన యేసునామమున వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మొట్టమొదటి పాటైన శుభాకర శుద్ధాకరాన్ని పాడుతూ ఈ ఆరాధన కార్యక్రమము ఆరంభించుకుందాం. శుభాకర శుద్ధాకర విశోధ వందనం నవానావోమి సార్వౌ నాట్యవందనం నవానావోమి సార్వౌ నాట్యవందనం శుభాకర శుద్ధాకర విశోద వందనం యెహోవా శ్రాస జనక నీకు నేంతయు ప్రణుతి మహోన్న తోండ దివ్యోతే మహోన్న తోండ దివ్యోడాగాడ మహిమ సంస్తుతి శోభా వందనం. విమోచక పిత్రాత్మ జోండ విజయ మంగళం సమస్త శ్రోసి సాధనాంబ సౌమ్యమంగళం సమస్త శ్రోసి సాధనాంబ శోభాకర శోధాకర విశోధ వందనం వారాత్మ పితా పుత్ర నిగమ పరుడ స్తోత్రము వారాప్రదోండ భక్త హృదయ స్తోత్రము వారాప్రదోండ భక్త హృదయ శోభాకర శోధాకర విశోధ వందనం తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. స్తుతి ప్రార్థన చేసుకుందాము. ఓ దేవా, తండ్రివిగాను కుమారుడవుగాను పరిశుద్ధాత్ముడవుగాను ప్రత్యక్షమైన తండ్రి, నీ ప్రత్యక్షత నిమిత్తము నీకనేక స్తోత్రములు. ఇప్పుడు నిన్ను ఆరాధించు కృపా సమయము దయచేసినందుకు వందనములు. దూతలు పరలోక శుద్ధులు నిన్ను స్తుతించినప్పటికీ మా స్తుతులు కూడా కోరుకొనుచున్న నీకనేక స్తుతులు. నీవు కలగజేసిన సమస్త సృష్టిని బట్టి ఘనత కలుగుచున్నది. సృష్టి అంతటితో పాటు మేము నిన్ను నమస్కరించుచున్నాము. ఆరాధన పొడుగున నీకు కీర్తి కలుగునట్లు ఇక్కటి విషయములన్నింటినీ దీవించుమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్. ప్రియులారా, ప్రభునందు ప్రియులారా, మనము అతి పరిశుద్ధుడైన దేవుని సన్నిధికి వచ్చినప్పుడు పూర్తిగా సర్వారాధనలో ప్రవేశింపక పూర్వము మన పాపస్థితిని ఒప్పుకొని క్షమాపణ పొందుట మనకెంతో మేలు. మనము పాపము లేని వారమని చెప్పుకున్న ఎడల మనలో సత్యముండదు. మన పాపములను మనం ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతివంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రుడుగా చేయును. మనము పాపము చేయలేదని చెప్పుకున్న ఎడల ఆయన్ను అబద్ధికునిగా చేయువారమవుదము. ఆయన వాక్యము మనలో ఉండదు. తన అతిక్రమములకు పరిహారం పొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం పొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు. మన పాపాలు ఒప్పుకుందాము. కలిసి నాతో చెప్పండి. పరిశుద్ధుడైన ఓ దేవా, మేము మా జన్మమును బట్టి నైజమును బట్టి పాపులమై ఉన్నాము. తలంపును బట్టి చూపును బట్టి పాపులమై ఉన్నాము. వినుటను బట్టి మాటను బట్టి పాపులమై ఉన్నాము. ప్రవర్తనను బట్టి క్రియలను బట్టి పాపులమై ఉన్నాము. నీ కృపను పొందుటకు మేము అయోగ్యులము. మమ్మును క్షమించుమని నీ కుమారుని పరిముఖముగా వేడుకొనుచున్నాము. ఆమేన్. ప్రియులారా, తండ్రి తన అపరిమితమైన ప్రేమను బట్టి విశ్వాసులందరి అన్ని పాపములు క్షమించుచున్నాడు. శిక్షించుటకు ఇష్టపడడు. మన పాపములను జ్ఞాపకము చేసుకొనడు. అట్టి తండ్రిని నిత్యము స్తుతించెదము. ఓ తండ్రి, నీవు పరిశుద్ధుడవై ఉన్నందున పాపులను అసహించుకొనవలసింది కానీ అట్లు చేయక చేరదీసి క్షమించుచున్నావు గనక నీకు అనేక వందనములు సమర్పించుకొనుచున్నాము. ఆమేన్. తెలుగు క్రైస్తవ కీర్తన పుస్తకంలో నుంచి నాతో పాటు పల్లవి ఆరు ఏడు ఎనిమిది చరణాలు. దేవ సంస్తుతి చేయవే మనసా శ్రీ మాతురగుయో సంస్తుతి చేయవే మనసా దేవ సంస్తుతి చేయుమానా యెహోవా దేవుని పావనానా మమును దీపోమా నా యాంతరంగము లోవసించో నో సమస్తమా ఆ కారణముచే దేవ సంస్తుతి పామరులమని ప్రాత్యపకార ప్రతిఫలంబుల్ పంపలేదు భూమి కానా నాకాశమున ఏ తోండో దైవా ప్రేమ భక్త జనులయందున ఆ కారణముచే దేవ సంస్తుతి పడమటికితో పెంతో ఎడమ పాపమునకు మనకు నాంత ఎడమ కలుగా చేసియున్నాడు మన పాపములను ఎడమగానే చేసియున్నాడు. ఆ కారణముచే కొడుకుల పై తండ్రి జాతి పరుల ఎడల జాలి పడును దేవుడు తానా భక్తి పరుల ఎడల జాలి ఆ కారణముచే దేవ సంతుతి. దేవుడిచ్చిన దివ్య ధర్మశాస్త్రము చదువుకొనులాగున మొట్టమొదటిగా తండ్రి అయిన దేవుని తలంచుకొనుచు పాత నిబంధన పాఠమైన దావీదు కీర్తనల గ్రంథము నూట యాభైవ అధ్యాయము మొదటి వచనంలో నుంచి ఆరు వచనముల వరకు చదువులాగున మన మధ్య ఉన్న విక్టర్ పాల్ చదివి వినిపిస్తారు.
యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమందు దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యమును బట్టి ఆయనను స్తుతించుడి. ఆయన మహాప్రభావమును బట్టి ఆయనను స్తుతించుడి. బూరధ్వనితో ఆయనను స్తుతించుడి. స్వరమండలముతోనూ సితారతోనూ ఆయనను స్తుతించుడి. తంబురతోనూ నాట్యముతోనూ ఆయనను స్తుతించుడి. తంతి వాద్యములతోనూ బిల్లల గ్రోవితోనూ ఆయనను స్తుతించుడి. మ్రోగు తాళములతో ఆయనను స్తుతించుడి. గంభీర ధ్వని గల తాళములతో ఆయనను స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక. యెహోవాను స్తుతించుడి.
ఆమేన్. దేవ యెహోవా స్తుతి పాత్రుండా పరిశుద్ధాలయ పరమ నివాస దేవ యెహోవా. రెండవదిగా కుమారుడైన క్రీస్తును తలంచుకొనుచు సువార్త పాఠమైన లూకా సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనములో నుంచి ఏడు వచనముల వరకు చదువులాగున మన మధ్య ఉన్న రాజు చదివి వినిపిస్తారు.
ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతియై ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య.
ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను.
సరే ఒకటే నిమిషం.
వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను.
ఆమేన్. నేడు దేవుడు నిన్ను చూడవచ్చినాడు, మేలుకో నరుడా, మేలుకో, మేలుకో నరుడా, మేలుకో. ఇదిగో నేడు రక్షణ తెచ్చినాడు నీ కోసమై, మేలుకో పాపము చాలుకో, మేలుకో పాపము చాలుకో. మూడవదిగా పరిశుద్ధాత్మ తండ్రిని తలంచుకొనుచు పత్రిక పాఠమైన ప్రకటనా గ్రంథము పన్నెండవ అధ్యాయము, ప్రకటనా గ్రంథము పన్నెండవ అధ్యాయము మొదటి వచనములో నుంచి ఆరు వచనముల వరకు చదువులాగున మన మధ్య ఉన్న ఎస్తేరాని చదివి.
అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడెను. అదేదనగా సూర్యుని ధరించుకొనిన ఒక స్త్రీ, ఆమె పాదముల క్రింద చంద్రుడును శిరస్సు మీద పన్నెండు నక్షత్రముల కిరీటమును ఉండెను. ఆమె గర్భిణియై ప్రసవవేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. అంతట పరలోకమందు ఇంకొక సూచన కనబడెను. ఇదిగో ఎర్రని మహాఘట సర్పము, దానికి ఏడు తలలును పది కొమ్ములును ఉండెను. దాని తలము తలల మీద ఏడు కిరీటములుండెను. దాని తోక ఆకాశ నక్షత్రములలో మూడవ భాగము విరిచి వాటిని భూమి మీద పడవేసెను. కననైయున్న ఆ స్త్రీ కనగానే ఆమె శిశువును మ్రింగివేయవలెనని ఆ ఘట సర్పము స్త్రీ ఎదుట నిలుచుండెను. సమస్త జనములను ఇనుపదండముతో ఏలనైయున్న ఒక మగ శిశువును ఆమెను కనగా ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనమునొద్దకును కొనిపోబడెను. ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను. అచ్చట వారు వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ఆమెను పోషింపవలెనని దేవుడు ఆమెకు ఒక స్థలము సిద్ధపరిచి ఉండెను.
ఆమేన్. పదము దప్పిన సంగా వధువును వెదుక మోక్ష, పదము దప్పిన సంగా వధువును వెదుక మోక్ష, పదమై వేంచేసినావు తారాధమై శ్రీ సభావాదు వారాయ నమః. వాక్యం ఇచ్చిన తండ్రిని స్తుతి చేసుకుందాం. త్రియేకుడవైన దేవా, భూమి ఆకాశముల కంటెను వెండి బంగారముల కంటెను గొప్ప దానముకు నీ గ్రంథం మాకు దయచేసినావు కాబట్టి నీకనేక కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించుకొనుచున్నా. పని చేయుచున్నాడనియు ఈయన ఆవేశము వలననే దైవ గ్రంథము వ్రాతలోనికి వచ్చినదనియు ఈయన వెలిగింపును బట్టి ఆ గ్రంథము అర్థమగుననియు తండ్రి ఉద్దేశించిన రక్షణ అనగా కుమారుడు తన అమూల్యమైన రక్తము వలన నడించి పెట్టిన రక్షణ పరిశుద్ధాత్మయే విశ్వాసికి అందించుననియు నమ్ముచున్నాను. తండ్రి కుమారులతో పాటు ఈయన కూడా సమానముగా ఆరాధన నొందదగు దేవుడనియు నమ్ముచున్నాను. పరిశుద్ధుల సహవాసమును, పునరుత్థానమును, నిత్య జీవమును కలవని నమ్ముచున్నాను. ఆమేన్. దయచేసి కూర్చోండి. స్త్రీలు పెద్దోళ్ళు ఒక పల్లవి.